కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా కుదేలయ్యింది. దీనికి అనేక కారణాలున్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనిశ్చితి, ఢిల్లీ నుంచి పెత్తనం చేయడము, హైదరాబాద్ అభివృద్ధి గురించి, హైదరాబాద్ మహానగర డెవలప్మెంట్ గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియకపోవడం, ఉత్తమ్ కుమార్ లాంటి నథింగ్ ఏమీ తెలియని ఒక అనామకుడి చేతిలో సాగునీటి రంగం పెట్టడం వల్ల హైదరాబాద్కు నీటి కొరత వచ్చే అవకాశం ఉందన్నట్లు ప్రజలు భావించడం, విదేశీ కంపెనీలకు సరైన సమగ్రమైన నీటి వనరులుంటే తప్ప పెట్టుబడులు పెట్టరని ఇప్పుడున్న మంత్రివర్గంలో ఉన్న ఏ ఒక్క మంత్రికి ఈ దద్దమ్మలకు తెలియకపోవడం, ఇలా అనేక విషయాలను పరిగణలోకి తీసుకున్నప్పుడు ఈ పరిగణనలో భాగంగా హైదరాబాద్లో వివిధ చోట్ల అనేక క్లస్టర్లుగా ఏర్పాటు చేస్తానని గత ప్రభుత్వం చెప్పడం, గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి క్లస్టర్లను ఈ ప్రభుత్వము తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మిని చేసి కిందికి మీదికి చేయడం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో అనిశ్చితి ఏర్పడ్డది. దీన్ని ఇంకొకటి ఏఐ సిటీ అనేది గత ప్రభుత్వం కేటాయించిన ఫార్మాసిటీ స్థానంలో కేటాయించడం వల్ల విదేశీ పెట్టుబడిదారులు ఇక్కడ పెట్టుబడి పెట్టాలంటే ఆలోచనలో పడ్డారు. దీనికి దిక్కులేక మొదటగా అమెరికా వెళ్ళిన సీఎం అండ్ బృందం కలిసి ఏమీ సాధించలేక ఇక్కడ లోకల్లో ఉన్న కంపెనీలు పెట్టే వ్యక్తులు వాళ్ళ తమ్మునితో సహా లోకల్ వాళ్లకు అధికారం ఇస్తా అని చెప్పి ఏదో మసిపూసి మారడికాయ చేసే ప్రయత్నంలో భాగంగా 10 కంపెనీలు తెచ్చినా అని పేరు గొప్ప ఊరు దిబ్బ అనే ప్రస్తావన తీసుకొచ్చిన ముఖ్యమంత్రి సియోల్ వెళ్ళి అక్కడ కూడా మన తెలంగాణ పరువుని, హైదరాబాద్ మహానగర విస్తరణకు కావలసిన టెక్స్టైల్ రంగాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నా దాని గురించి కూడా తెలియకపోవడం వల్ల ఏమాత్రం నాలెడ్జ్ లేని ఇతని సీఎం బిహేవియరు, అతను ఒక సీఎం స్థానంలో ఉండి కూడా ఒక సినిమాలలో చిల్లర క్యారెక్టర్లు చేసే హీరోల తరహాలో తన ప్రవర్తన తీరు ఉండడం వల్ల ఆ ప్రవర్తనను చూసినటువంటి విదేశీ పెట్టుబడిదారులు సీఎంఏ ఇలా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే అవి గల్లంతయ్యే అవకాశం ఉందని వాళ్ళు భావించడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడుల కరువు కొరత ఏర్పడింది. దీనిలో ముఖ్యంగా ఇప్పుడున్న దద్దమ్మల మంత్రులు ఏవైతున్నారో ఈ మంత్రులు దద్దమ్మల వర్గం అనేది వీలైనంత త్వరగా ప్రక్షాళనం జరిగి యువరక్తాన్ని అదే దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీలో యువరక్తాన్ని ప్రోత్సహించినట్లయితే వాళ్ళు తదనుగుణంగా తగు చర్యలు తీసుకొని హైదరాబాద్ మహానగర అభివృద్ధి కోసం, భవిష్యత్ బాటల కోసం వ్యూహాత్మక ఆలోచనలను, వ్యూహాత్మక కార్యక్రమాలను ప్రారంభించి హైదరాబాద్ డెవలప్మెంట్లో భాగస్వామ్యం పంచుకుంటారని మనం భావిద్దాం.